పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 సంవత్సరం జూలై నెల 21వ తేదీ ఆదివారం నుంచి 27వ తేదీ శనివారం వరకు తులారాశిలో జన్మించినటువంటి వారు ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. తులారాశికి ప్రధానంగా తీసుకుంటే రాశ్యాధిపతి దశమస్థానంలో ఉన్నాడు. దశమస్థానంలో శుక్రుడి యొక్క సంచారం వ్యాపారపరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మంచి ఫలితాలు ఉంటాయి. అనుకున్నటువంటి ఫలితాలు పొందుతారు. కానీ అష్టమ స్థానంలో కుజుడు యొక్క సంచారం గత వీడియోలో కూడా చెప్పాను. ఒక 45 రోజుల పాటు తులారాశి వారికి అష్టమ కుజుడు యొక్క ప్రభావం కారణం చేత అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని చెప్పాను. ఎందుకంటే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా ముఖ్యంగా శత్రు సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. కుటుంబ వాతావరణం కూడా ఆశించినంత ప్రశాంతత ఉండదు. కొంచెం ప్రశాంతతకు భంగం కలిగించే పరిస్థితులు ఉంటాయి. ప్రధానంగా ద్వితీయాధిపతి అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం కుటుంబ సమస్యలు కలిగిస్తుంది, ఆర్థిక సమస్యలు కలిగిస్తుంది, అనారోగ్యాన్ని సృష్టిస్తుంది. దాంతోపాటు ప్రయాణ సమస్యలు, రకరకాలైన శత్రు సమస్యలు కూడా ఇబ్బంది కలుగుతుంది. అయితే దాంతోపాటు తృతీయంలో గురుడు కుజుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత, తృతీయాధిపతి అష్టమంలో ఉన్న కారణం చేత ఎవరైతే నిన్నటి వరకు మీకు బాగా సహాయం చేయడం కోసం నీకు నేనున్నాను అని మాటలు చెప్పి రకరకాలుగా మిమ్మల్ని మీకు చెప్పారో అటువంటి వారు కూడా నిజంగా అవసరమైనప్పుడు ఒకసారి అడిగి ప్రయత్నం చేయండి, మొహం చాటేసే అవకాశం ఉంటుంది. అంటే ఆత్మీయుల నుంచి కూడా అనుకూలమైన ఫలితాన్ని పొందలేకపోతారు. కానీ వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మంచి ఫలితాలు పొందుతారు. ఆశించిన దానికన్నా గొప్ప ఫలితాలు పొందుతారు. కారణం ఏమిటంటే దశమ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం మీ రాశికి చతుర్థ స్థానం నుంచి ప్రారంభమవుతున్నది. చతుర్థంలో నుంచి చంద్రుడి యొక్క సంచారం ప్రారంభమవుతున్న కారణం చేత 21, 22, 23వ తేదీలలో ఎంతైతే గతంలో ఎంతైతే వర్క్ చేస్తున్నారో ఆ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు, శ్రమకు తగ్గ ఫలితాన్ని పొందుతారు. 23వ తేదీ ఉదయం 9 గంటల నుంచి 25వ తేదీ ఉదయం 11 గంటల వరకు ఉండే సమయంలో సంతానపరమైన విషయాలలో బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే వారి విద్య, వారి ఉద్యోగం, వారి వివాహం ఇటువంటి విషయాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. తులారాశిలో <clears throat> జన్మించిన విద్యార్థులు విద్య కొరకు ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రస్తుతం ప్రయత్నిస్తున్నారో అటువంటి వారికి ఆశించినటువంటి దాంట్లో, కోరుకున్నటువంటి దాంట్లో సీటు పొందే అవకాశం కూడా కలుగుతుంది. 25వ తేదీ మార్నింగ్ 11 o'clock నుంచి 27వ తేదీ రాత్రి వరకు కూడా కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి కానీ, ముఖ్యమైన కార్యాలను నిర్ణయాలు తీసుకునేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఇవి తులారాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.